రాబోయే రెండు మూడు రోజుల్లో మన ప్రభుత్వం ఇచ్చిన హెచ్చరికల మేరకు తాడేపూడు లో ఉన్నటువంటి ఆల్ డిపార్ట్మెంట్స్ ఎలక్ట్రిసిటీ మున్సిపాలిటీ రెవెన్యూ అండ్ ఆర్డబ్ల్యూఎస్ అలాగే పంచాయతీరాజ్ అలాగే అందరూ ఎంఆర్ఓలు ఎండిఓలు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది అందరూ కూడా అంతా ఉండే డిపార్ట్మెంట్ ఇప్పుడు విపత్తుని ఎలా ఎదుర్కోవాలనేది ఇవాళ ప్రభుత్వం చాలా తీవ్రంగా ఇవాళ వాతావరణ శాఖ చెప్తూ ఉంది మనందరం ఏమనుకుంటున్నాం అంటే ఇప్పుడు దాకా ఎండగా అవుతుంది కదా ఇప్పుడు వర్షం ఏం వస్తుందని అనుకోవచ్చు కానీ విపత్తు అనేది అలా రాదు కాబట్టి ఈ వరల విపత్తు అనేది మనకు తెలియకుండా వచ్చేదాన్ని ముందుగా గ్రహించి ప్రజలను అప్రమత్తం చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్నీ కూడా అమరావతి నుంచి అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది మరి ఏదైతే ఇక్కడ తాడిపూనం కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మీకు తెలియజేస్తా ఉన్నా మళ్ళీ ఎందుకంటే మీ మీకు ఈ కష్టకాలంలో మా అధికారులు నేను కూడా మీకు అండగా ఉంటాం మీకు ఏ ఇబ్బంది కలిగినా ఇక్కడ లోకల్గా ఇద్దరు అధికారులు మనం ప్రభుత్వం నియమించింది అదేవిధంగా మల్లికార్జున గ్రామాల్లో కూడా వాటర్ సప్లై చేయవలసిన అవసరం ఉంది ఎందుకంటే మరీ ఎక్కువ వర్ష భావంతో ఉన్నప్పుడు కానీ గాలి వీచినప్పుడు కానీ ఎలక్ట్రిసిటీ ఇబ్బంది ఉండొచ్చు ఎలక్ట్రిసిటీ గారు కూడా ఇక్కడే ఉన్నారు నిజంగా గాలి లేకుండా చెట్లు పడిపోకుండా వైర్లు తెగిపోకుండా ఉంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అలాంటివి జరిగినప్పుడు మాత్రం ఆ ప్రాంతంలో విలేజ్కి నీరు ఉండదు కాబట్టి కూడా అక్కడ జనరేటర్ అరేంజ్ చేసుకుని ఆ ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా నీరు ఎక్కడైనా వాటర్ పొల్యూషన్ జరిగితే అది ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు తెలుసుకుని అది ఇమీడియట్గా అధికారులు తెలియజేస్తే తాడేపళ్ళ పురపాలక సంఘంలో ఫిల్టర్ వాటర్ని మీకు పంపించి ఏర్పాటు కూడా మేము చేసాం ఆ మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది మన దగ్గర ట్యాంకర్లు కూడా రెడీగా పెట్టాం అన్ని రకాలుగా ఇక్కడ అన్నిటితో మనం సిద్ధంగా ఉన్నాం కాబట్టి ప్రజలకి ఏ కష్టం వచ్చినా కానీ మీరు మాకు తెలియజేయండి మీతో పాటు మేము ఉంటామని కూడా మీకు తెలియజేసే సందర్భంగా ఇవాళ ఇక్కడ రివ్యూ మీటింగ్ పెట్టి అధికారులందరినీ అప్రమత్తం చేసాం అధికారులు కూడా సంసిద్ధుగా ఉన్నారు మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదని కూడా నేను మీకు తెలియజేస్తూ మీకు ఎలాంటి కష్టం వచ్చినా ముందుగా మాకు తెలియజేయడం అనేది మీ బాధ్యతగా పెట్టుకోండి అందరూ చాలామంది చెప్తే ఇప్పుడు ఎండగా కదా రేపు వర్షం వచ్చిందని అంటున్నారు అది నమ్మకండి కాకపోతే ఏంటంటే తుఫాన్ అనేది అది ఒకసారి మనకి స్టార్ట్ అయ్యిందంటే మన చేతిలో ఉండదు కాబట్టి పడిపోయే ఇళ్ళల్లో కానీ లేకపోతే ఏదన్నా మనకి ఇక్కడ మురిగిపోయే ఇళ్లలో కానీ మీరు ఎవరు కూడా నివాసం ఉండొద్దు అక్కడ ఉన్న అధికారులు మీరు పునరావాసం ఏర్పాటు చేస్తారని కూడా మీ అందరికీ తెలియజేస్తూ మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ మేమంతా డ్యూటీలో ఉంటాం మీరు ఏ ఇబ్బంది ఉన్నా తెలియజేయమని మిమ్మల్ని కోరుతూ చాలా